నవ్వు చిన్నడా. చిలక బొమ్మ. ఓకే. నువ్వు కొడతావా బొమ్మను? చొక్కా ఎత్తద్దురా పల్లాపులో అంగి. సేమ్ సేమ్ అంటారు, ఎత్తద్దు. అయ్యి వీడు అంగి ఎత్తుతాడు పల్లాపులు, వద్దురా. అయ్యా.
మా కడుపు అంతా.
వాడు చిన్ని అంగి నిజ్జి చూడు మా, చూడు, నేను చూడు ఇట్లా పెట్టింటాను, చూడు చూడు, అట్లే చూస్తాండు. ఎడం చేయి వాటం ఇప్పకు. చూడమో చూడమో.
ఏం సిక్స్ ప్యాక్ ఏం చూపిద్దులే.
చూడమ్మా, పాయ కదా, పాయ కదా. అయ్యో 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 అయ్యో. సబ్స్క్రైబ్ చేసుకుంటారా లేదా మా ఛానల్? లేకుంటే డిష్యూమ్. ఎట్లనైనా చేయొద్దు. ఎట్లా? అట్లా. నువ్వు అంగి మాత్రం ఎత్తద్దు చిన్నోడా, ఇట్లా పెట్టుకో చిన్నోడా, ఇట్లా. అయ్యా మళ్ళీ ఎత్తుతావే. మా పిల్లోడు సైకిల్ తొక్కుతానే ఉంటాడు. తీసుకురాలే సైకిల్ చిన్నది. నువ్వు బాగా బాగా నడిచేటప్పుడు తీసుకురాలే చిన్నాడా. తెస్తాను తెస్తాను. వాకర్లో నడసాల నువ్వు, వాకర్లో గొలుసులు వేసుకొని వాకర్లో కూర్చొని గల్ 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 అని నడుస్తుంటే చిన్నోడు కదా. ఎప్పుడు నడుస్తావు నువ్వు? అబ్బిల్లు కొరుకుతాడు అట్లే.
నవ్వప్పా, నవ్వప్పా, చిన్న నవ్వు నవ్వప్పా. అంగీ మాత్రం ఎత్తనే ఉంటాడప్ప స్వామి.
ఓకేనా? వీడియో కదా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా? హాయ్. రాయితే పాప అడుగుతుంది, చెప్పండి. చెప్పమ్మా. హాయ్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చెప్పుమా. నువ్వే మాట్లాడు. ఈమంతా వీడియో తీయాలని నువ్వే చెప్పు.